అందరికీ నమస్కారం. నేను మీ మర్నత టీచర్. మరి జూన్ నెల వచ్చేసింది కదండి. మన పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. నేను కొన్ని సజెషన్స్ ఇవ్వదలుచుకున్నాను. మన పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేస్తే బాగుంటుంది. మరి ప్రతి తల్లిదండ్రులకి ఇదే థింకింగ్లో ఉంటారు. ఇప్పుడు మరి త్వరలో బడులు తె తెరుచుకోబోతున్నాయి, స్కూల్స్ రిఓపెన్ అవుతున్నాయి కాబట్టి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటాం. అయితే సూటిగా సుత్తి లేకుండా ఒక మూడు అంటే మూడే మాటలు చెప్పాలనుకుంటున్నాను. నా సజెషన్ అయితే ఒక టీచర్గా ఏంటంటే, మొట్టమొదటిది మరి మన పిల్లల తాలూకా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఒకటి చూద్దా చూడాలండి. ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎందుకంటే స్వామి వివేకానంద ఒక మాట అంటారు ఏంటంటే, education is the manifestation of perfection already in man. Education is the manifestation of perfection already in man అంటారు. అంటే విద్యార్థిలో, ఒక మనిషిలో తన అంతర్గతంగా దాగి ఉండేటువంటి ఆ పరిపూర్ణతను వెలికి తీసేదే విద్య అంటారు. కాబట్టి మన విద్యార్థులు ఒక ఒక ఎంప్టీ పేపర్ లాంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళల్లో మరి మనం ఏది రాస్తే దాని మీద అదే ప్రింట్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళు ఒక మట్టి ఒక తడి ముద్ద లాంటి వాళ్ళు, మట్టి ముద్ద లాంటి వాళ్ళు. మనం ఏదైతే దాన్ని శిల్పంలో దాన్ని మలుస్తామో, దాన్ని ఏది దేనిగా అయితే మలుస్తామో అదే అవుతారు. కాబట్టి వాళ్ళు వాళ్ళకి మనము ఇప్పుడు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే సంపూర్ణ మూర్తిమత్వం వికసించేలాగా వాళ్ళని మనం తయారు చేయాలి. ఆ విధమైన ఒక మంచి స్కూల్కి, అంటే ఎప్పుడు రాట్ మెమరీ, ఎప్పుడు చెప్పిందే చెప్పి స్ట్రెస్, అదే వాళ్ళ మీద బట్టి పద్ధతిలో రుద్ది పదిసార్లు చెప్పండి రా, ఇది ఇది ఐదు సార్లు రాసేయండి రా, లేకపోతే ఇది ఇలాగే చెయ్యండి అని వాళ్ళని ఏదో ఒక చిన్న గదిలో బంధించి టీచరు ముందు చెప్తుంటే వీళ్ళు అలా వెనక్కి చెప్పి, అలాంటి ఒక ఏదో ఒక అలాంటి ఓన్లీ చదువే అనే కాకుండా, అలాంటి ఒక పాత పద్ధతి బట్టి పద్ధతుల్లో కాకుండా విద్యార్థి సృజనాత్మకతను వెలికితీసే విధంగా చదువు ఉండాలి. ఆ విధమైనటువంటి స్కూల్ని మనం ఎన్నుకోవాలండి. ఏంటంటే కొంచెం క్రియేటివిటీ పిల్లవాళ్ళకి పిల్లలకి మనకి మనం టీచర్స్ నేర్పాలి, ఆ స్కూలు అందించేదిగా ఉండాలి. తర్వాత ఏంటంటే చక్కని కో కరిక్యులర్ యాక్టివిటీస్ ఉండాలండి. ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, ఓన్లీ అక్షరాలు రాయడము చదవడం ఇదైతే ఎడ్యుకేషన్ అని మనం అనుకోకూడదు. చక్కని కో కరిక్యులర్ యాక్టివిటీస్ ద్వారా కూడా పిల్లల్ని అంటే ఒక ఆటలు, పాటలు, తర్వాత ఒక చిత్రలేఖనము, ఒక కథ కథా రచన, ఇలాంటివి ఇలాంటి వాళ్ళ అంతర్గత లక్షణాలను వెలికితీసే విధంగా కొన్ని యాక్టివిటీస్ని రూపొందించే స్కూలు, వాళ్ళని ఆ విధంగా ఎంకరేజ్ చేసి వాళ్ళని అలాగే రూపుదిద్దే స్కూళ్ళు మనం ఎంచుకోవాలి. అది నెంబర్ వన్. ఇంకా సెకండ్ వన్ ఏంటంటే syllabus is the very very important. Syllabus syllabus ఏ సిలబస్లో అయితే మన బిడ్డల్ని మనం చదివిస్తే వాళ్ళ భవిష్యత్తుకి అది ఉపయోగపడుతుంది. సిబిఎస్ఈ ఉంది, స్టేట్ సిలబస్ ఉంది, మరి ఇంటిగ్రేటెడ్ సిలబస్లు ఉన్నాయి. అదేవిధంగా మరి ఈ మధ్యలో అయితే ఇంకా చాలా చాలా ఓరియంటేషను ప్రోగ్రామ్స్, రకరకాల సిలబస్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అందులో మన పిల్లలకు ఉపయోగపడే సిలబస్ ఏదనేది ఎవరో ఏదో మన ఇంటి పక్క వాళ్ళు ఏదో స్కూల్లో జాయిన్ చేశారు, వాళ్ళు ఏదో సిలబస్లో చదివించేస్తున్నారు. ఎప్పుడు కూడా ఎవరినో చూసి మనం బ్రతకడం మంచిది కాదు. మనకు మనంగా మన అవసరాలకు తగినట్టుగా, మన మన వనరులకు తగినట్టుగా మన ప్లాన్ ప్రకారం మనం ప్రణాళికను గీసుకొని మనం ఆ విధంగా వెళ్ళాలండి. పిల్లలకి సరైన సిలబస్ను మనం ఫ్రేమ్ చేయాలి. తర్వాత ఏంటంటే ఇంకా థర్డ్ వన్ ఏంటంటే లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్. నేను మూడే విషయాలు చెప్తాను అన్నాను, మూడే విషయాలు చెప్తున్నాను. మొదటిది ఏంటంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి పిల్లలకి, అలాంటి స్కూల్ని ఎన్నుకోండి. రెండవది ఏంటంటే మనకి సిలబస్ని, కరెక్ట్ సిలబస్ని మనం చూజ్ చేసుకోవాలి. ఇంకా మూడోది ఏంటంటే లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్, విద్యార్థి తాలూకా ఐక్యూ ఎంత ఉంది, ఇంటెలిజెంట్ కోషెంట్, ప్రజ్ఞా సూచిక అంటాం తెలుగులో అయితే. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తున్నాను. చీమ ఉంది, బరువులు మోస్తుంది. గాడిద ఉంది, బరువులు మోస్తుంది. అదేవిధంగా ఏనుగు ఉంది, బరువులు మోస్తుంది. కానీ ఏనుగు బరువు చీమ మోయలేదు, గాడిద బరువు చీమ మోయలేదు. ఈ విధంగా దేని పరిణామం దేని పరిమాణము దాందే. కాబట్టి ఎవరు ఐక్యూ వాళ్ళదే. కాబట్టి మా తర్వాత ఎవరు ఇంట్రెస్ట్, ఎవరు ఆసక్తికి అభిరుచికి తగిన విధంగా విద్యార్థి తాలూకా అభిరుచి మేరకు, ఆసక్తి మేరకు, వాళ్ళ మరి అభ్యసన స్థాయి మేరకు, లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్ అంటే వాళ్ళ అభ్యసించే స్థాయి, అభ్యసన స్థాయి అంటాం. ఆ మేరకు మనము చక్కగా సిలబ వాళ్ళ వాళ్ళ విద్యను మనము ప్రోత్సహించాలి. ఆ విధంగా మరి తల్లిదండ్రులు పిల్లలపై ఎక్కువగా ఒత్తిడి పెట్టకూడదు. వాళ్ళు చూడండి, అందరూ కూడా డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, ఇదే కోరిక. కానీ అలా కాకుండా ఇంకా ఎన్నో అదర్ మరి అదర్ సిలబస్, అదర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
మిగిలిన విభాగాలు చాలా ఉన్నాయి. నేను టెన్త్ తర్వాత ఏ ఏ కోర్సులు ఉన్నాయని ఒక వీడియో చేశాను, అది కూడా మీరు చూడొచ్చు. కాబట్టి మరి పిల్లలు అవసరాలకి అనుగుణంగా, వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా, అలాగే తల్లిదండ్రుల స్థాయికి, వా మన కుటుంబ స్థాయి అంటూ కూడా ఒకటి ఉంటుంది. మరీ ఎక్కడో అప్పులైపోయి ఏదో అయిపోయి పిల్లల్ని చదివించక్కర్లేదండి. మరి మంచి ఎడ్యుకేషన్ మనకి ఈరోజు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ఏదో మన చూడండి, కొంతమంది ఏమనుకుంటున్నారంటే స్కూల్ అంటే అదేదో స్టేటస్ సింబల్ లాగా, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారంటే పలానా ఏదో మంచి స్కూల్, కార్పొరేటివ్ స్కూల్ పేరు చెప్పాలి, చెప్పకపోతే మనం షేమ్ అవుతాం, వాళ్ళు ఇదిగో మన పక్కింటి వాళ్ళు లేదా మన పిన్ని వాళ్ళు లేకపోతే మన మామయ్య వాళ్ళు ఈ స్కూల్లో జాయిన్ చేశారు, మనము అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్న స్కూల్లో జాయిన్ చేయకూడదు, ఇలాంటి ఫీలింగ్స్ ఏమి దయచేసి పెట్టుకోకండి. ఎందుకంటే ఇది మన మన విద్యార్థి, మన బిడ్డ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అది తల్లిదండ్రుల నిర్ణయం. మన మన విద్యార్థి తల్లిదండ్రులకి తెలిసినట్టుగా ఇంకా ఎవరికీ తెలియడు. కాబట్టి మన విద్యార్థి ఏమి చేయగలడు, ఏమి చేయలేడు, ఏం చదవగలడు అనేది తల్లిదండ్రులకే ముందు బాగా తెలుస్తుంది. కాబట్టి మరి ముందు మన బిడ్డను దృష్టిలో ఉంచుకొని ఈ విషయాలు మనం నిర్ణయించవలసి ఉంటుందండి. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చిన్నపిల్లలకైతే మరీ దూరంగా ఏదో బస్సులు ఎక్కించి వాళ్ళని ఎక్కడెక్కడికో పంపకండి. అది నాకైతే మరి పెద్దగా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రయారిటీ దేనికి ఇవ్వాలంటే వాళ్ళ మానసిక ఎదుగుదల, శారీరక ఎదుగుదల చాలా ముఖ్యమైన వయసు పదిహేను సంవత్సరాల లోపు. కాబట్టి మరి ముఖ్యంగా పది సంవత్సరాల లోపు ఇంకా ఇంకా ముఖ్యం. పేరెంట్స్ కూడా కొంచెం దగ్గరలో ఉండి చూసుకోగలిగినట్లుగా ఇంటికి దగ్గరలో ఉన్న చక్కటి చిన్న పాఠశాలలో మీరు జాయిన్ చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, తల్లికి లేదా తండ్రికి నేను చెప్తున్నాను, మీ ఇద్దరికి కూడా సహాధ్యయనం చేయండి. పిల్లలతో కాసేపు ప్రతిరోజు సహ అధ్యయనం, వాళ్ళతో పాటు కూర్చొని మీరు కూడా చదవండి. ఇదేంట్రా హిమాలయాలు ఉపయోగాల, ఎక్కడున్నాయి హిమాలయాలు, మీరు కూడా చదవండి, మీరు కూడా చదవండి వాళ్ళతో పాటు. ఇదిగో అడవులు, అడవుల వలన ఉపయోగాలు చదువుతున్నావా, చెట్ల వలన ఇది చదువుతున్నావా అని మీరు కూడా వాళ్ళతో కలిసి కొంచెం చదవడం, వాళ్ళ లోపాలు సరిదిద్దడము, వారి ఎడ్యుకేషన్ కొంచెం మనం చూసుకోవడం, సహాధ్యయనం చేయాలండి. అంతేగాని అరే నువ్వు చదువుకోరా, నువ్వు హోంవర్క్లు చేసుకోరా, నేను టీవీ చూస్తానని మనం ఏ సీరియల్స్నో పట్టుకొని చూస్తే మరి విద్యార్థి చదువు అవ్వదు. కాబట్టి అయితే ఏ ఏ స్కూల్ని మనం చూస్ చేసుకున్నా మనం కొంత పేరెంట్స్ కేర్ తీసుకోవాలి. మరి ముఖ్యంగా భారీ ఫీజులు కట్టే స్కూలే మంచి స్కూల్ అనే, బ్రాండెడ్ స్కూల్ అనే అలాంటి ఆలోచన మరి మానుకోవాలి మనం. సరైన స్కూల్లో మనము పిల్లల్ని జాయిన్ చేయాలంటే ఈ మూడు విషయాలు దయచేసి గమనించండి. విద్యార్థి సంపూర్ణ మూర్తిమత్వం, రెండవది చక్కటి సిలబస్సు, మూడవది వాడి అభ్యసన ఏ స్థాయి ఏ మేరకు చేయగలడు. ఇలాంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మంచి స్కూల్లో మీ బిడ్డల్ని జాయిన్ చేసి మంచి భవిష్యత్తును అందిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Maranatha teacher. Thank you, thank you very much.